ఆగని గళం ప్రజాబలం AR5NEWS కి స్వాగతం.
హిందూపురం బెంగళూరు రోడ్లో వెలిసిన అయ్యప్ప స్వామి దేవాలయంలో హిందూపురం పట్టణ వైసిపి మైనారిటీ నాయకుడు ఆర్కే కలీల్ మరియు సాదిక్ ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజ నిర్వహించి అయ్యప్పలకు దాదాపుగా 1000 మంది అయ్యప్ప స్వాములకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ఆ భగవంతుడు ఆరోగ్యాలను ఆశీస్సు ప్రదానం కోరుతూ శరణు చేసింది కోరుతూ స్వామి సహకారం అందించారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు ఆయురారోగ్యాల్ని, అష్టైశ్వర్యాల్ని, కీర్తి ప్రతిష్టల్ని ప్రసాదించాలని కోరుతూ స్వామి శరణం, స్వామి శరణం. స్వామి స్వీట్ తీసుకురా, ఇంకో బాక్స్.
సాయంత్రం వచ్చేస్తా. ఏనా ఇట్లా చూడనా, చూసి పెట్టు.
ఈరోజు అన్నదాన కార్యక్రమంలో భాగంగా గారు అనేక మంది రోగులకి తన అమృతహస్తాలతో వైద్యం అందిస్తున్నారు. వారి నాన్నగారు గంగే నాయక్ గారు పరమపదించిన రోజు ఈరోజు. వారికి పవిత్ర ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటూ వారి కుటుంబ సభ్యులకి ఆ భగవంతుడు ఆరోగ్యాన్ని ప్రదానించాలని కోరుతూ శరణు చేసిన కోరుతూ స్వామి ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. సోమవారం కాబట్టి పంచాక్షరి మంత్రాన్ని ఒక 5 సార్లు అనుకున్నాం. నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ.
నమః శివాయ. స్వామి సాక్షాత్తు అన్నపూర్ణేశ్వరి అమృత హస్తాలతో దాతలే అన్నపూర్ణ దేవులే మనకు భిక్ష చేస్తున్న సందర్భంగా ఒకసారి శ్లోకం చెప్పుకొని స్టార్ట్ చేస్తాం. అన్నపూర్ణే సదాపూర్ణే శంకరి ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్యం సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ, భిక్షాం దేహి చ పార్వతీ, భిక్షాం దేహి చ పార్వతీ. ఈనాటి దాతలందరూ కూడా భగవంతుడు ఆయురారోగ్యాన్ని, అష్టైశ్వర్యాన్ని, కీర్తి ప్రతిష్టల్ని ప్రసాదించి ఆయా కుటుంబాలకి ఆ భగవంతుని అనుగ్రహం, దయ, కరుణ, కటాక్ష వీక్షణ కలగాలని కోరుకుంటూ నీళ్ళు వేసుకుంటాను. స్వామి శరణమయ్యప్ప. అయ్యప్ప స్వామి కృపా కరుణ కటాక్ష వీక్షణాలతోటి మాలధారం చేసే భక్తాదులందరి కోసం మధ్యాహ్న పూట భిక్ష అన్నదాన కార్యక్రమం అనేది మా అయ్యప్ప స్వామి అన్నదాన కమిటీ హిందూపురం ఆధ్వర్యంలో మేము గత 13 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నాము. దాతల సహకారంతో మా గురుస్వామి బాలల గురుస్వామి ప్రేరణతో మా మిత్రులు కీర్తిశేషుల పాండురవి గారు మేమంతా కలిసి 13 సంవత్సరాల క్రితం చేసినటువంటి ఈ అన్నదాన మహాయజ్ఞము నిరాటంకంగా నిర్విధానంగా 13 సంవత్సరాల పాటు కొనసాగింది. మొదట్లో 300 నుంచి 400 మంది ఉన్నటువంటి అయ్యప్ప స్వామి భక్తాదులు ఇవాళ ఈ అన్నదాన భవన్ కార్యక్రమంలో ఈ నెల నవంబర్ నెల 18వ తేదీన ప్రారంభమై జనవరి 4 వరకు దాదాపు 48 రోజుల పాటు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ కార్యక్రమం కొనసాగడానికి ముఖ్యమైన కారణం హిందూపురంలో ఉన్నటువంటి దాతల యొక్క సహకారం. వాళ్ళ దాతల యొక్క సహకారంతో మేము వాళ్ళ ద్వారా భిక్షాటన చేసి ఆ భిక్షాటన ద్వారా వండిన పదార్థాలని మాలధారణ అయ్యప్ప స్వాములకు భిక్షగా అందిస్తున్నాము. ఇది పరంపర కొనసాగాల సాంప్రదాయం కాబట్టి ఈ సన్యాసత్వంలో అయ్యప్పలకే భిక్ష ద్వారానే ఆహారం అందాలి కాబట్టి ఈ కలికాలంలో సాధ్యం కాదు భిక్షాటన చేసి మరి ఆహారం తీసుకోండి కాబట్టి వీళ్ళ ద్వారా మేమే భిక్షాటన చేసి అంటే దాతలను అడిగి ఆ దాతల ద్వారా తీసిన డబ్బు సేకరించుకొని వారికి అన్నాహారాన్ని, మధ్యాహ్న ప్రసాదాన్ని మేము అందిస్తున్నాము. నిజంగా ఈ కార్యక్రమానికి చేసిన దాతల యొక్క సహకారం అనేది మేము మరవలేము. అటువంటి గొప్ప దాతలు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
కార్యక్రమంలో ఇంకా 40 రోజుల పాటు రోజు ఇవాళ 1200 మంది, 1000 నుంచి 1200 మంది ఈ భిక్ష తీసుకుంటున్నారు. కేవలం అయ్యప్ప స్వామి మాలదారుల భక్తులే కాకుండా మరి గోవిందమాల, శక్తిమాల, ఇతరత్ర శివమాల వేసిన కూడా ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకుంటున్నారు కూడా. అది సంతోషం, అది దైవానుగ్రహం. ఎందుకంటే మధ్యాహ్నం వేళ మరి పనుల మీద బయట ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకి కూడా అనుకూలంగా మా అన్నదాన కమిటీ ఆధ్వర్యంలో ఈ అన్నదాన భవన్లో వారందరికీ కూడా భిక్షా సౌకర్యాన్ని మేము కల్పిస్తున్నాము. కాబట్టి ఈ కార్యక్రమాన్ని సహకరించిన దాతలందరూ కూడా మరోసారి అయ్యప్ప స్వామి కృపా కరుణా కటాక్ష వీక్షణలు కలగాలని మనస్ఫూర్తిగా స్వామి అన్నదాన ఆలయంలో మరి పార్టీలకు, కుల మతాలకు, వర్గాలకు అతీతంగా ఈ అన్నదాన కార్యక్రమాన్ని మేము చూస్తున్నాము. Irrespective of parties, irrespective of caste and religion, ఎవరు ఇచ్చినా కూడా ఈ దైవ కార్యక్రమం కాబట్టి ఎవరు దాతృత్వంగా వాళ్ళ సహకారం అందించినా.